భూమి మీద దొరికే ఐదవ మూలకం లేదా పదార్థం బోరాన్. ఈ బోరాన్లో మనకి ఐదు ఎలక్ట్రాన్స్ ఉంటాయి, ఐదు ప్రోటాన్స్ ఉంటాయి, ఆరు న్యూట్రాన్స్ ఉంటాయి. దీంట్లో మనకి మూడు ఒంటరి ఎలక్ట్రాన్స్ ఉంటాయి. కాబట్టి ఇది చాలా ఎక్కువ మొత్తంలో చర్య జరిపి దాని యొక్క ప్రోడక్ట్స్ని ఏర్పరుస్తుంది, చాలా రకాల ప్రోడక్ట్స్ని ఏర్పరుస్తుంది. కాబట్టి ఇది భూమిలో బోరాన్ రూపంలో అయితే అసలు దొరకదు, దాని యొక్క బై ప్రోడక్ట్స్ రూపంలో దొరుకుతుంది. సో ఇది మనకి దీని యొక్క నిర్మాణం గురించి తెలుసుకున్నాం కదా. దీని యొక్క యూజెస్ మనకి ఇది మెయిన్గా ఎక్కడ యూజ్ అవుతుందో తెలుసుకుందాం. ఇది ఎక్కువగా పారిశ్రామిక రంగంలో కానీ లేదా సిరామిక్స్ గ్లాసెస్ తయారీలో దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా మెయిన్గా ఎక్కడ యూజ్ చేస్తారంటే మనకి దీన్ని రైతులు యూజ్ చేస్తారు ఎక్కువగా. ఎందుకంటే మొక్కల యొక్క పెరుగుదలకి మరియు వాటి యొక్క కణాల గోడల గోడల యొక్క గట్టిదనానికి బోరాన్ చాలా చాలా అవసరం. మరియు మొక్కల పెరుగుదలకి మరియు మొక్కలు పుష్పించడానికి, మొక్కల యొక్క ఫలాలు రావడానికి, ఫలాల పెరుగుదలకి బోరాన్ అయితే చాలా అవసరం. దీని యొక్క వినియోగం తె ఇది ఎక్కడ యూజ్ అవుతుందో తెలియక రైతులు చాలా నష్టపోతున్నారు. సో బోరాన్ ఎక్కడ యూజ్ అవుతుందంటే మనకి మొక్క మొక్కలు పుష్పించే దశలో బోరాన్ని బోరాన్ని కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే అది ఎక్కువ మొత్తంలో కాపు కానీ ఫలాలు కానీ ఇవ్వడం జరుగుతుంది. దీని లోపం వల్ల మనకి మొక్కల్లో ఏం జరుగుతుందంటే మామూలుగా మీరు ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే టమాటోల్లో కానీ వాటర్ మిలాన్లో కానీ ఒక పగుళ్ళు ఏర్పడి కాయ అనేది పనికి రాకుండా పోతుంది. పగులు ఏర్పడి మొత్తం ఫంగస్ ఫంగస్ ఫామ్ అయ్యి మొత్తం పంట పనికి రాకుండా పోతుంది. సో బోరాన్ అనేది చాలా ఇంపార్టెంట్ మొక్కలకి. అసలు పెద్ద యూజెస్ అంటే చాలా రకాలు ఉంటాయి, కానీ ఎక్కువ యూజ్ చేసేది పంటలకే. సో బోరాన్ మీరు కనుక రైతులైతే ఈ బోరాన్ని ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలో మీకు కావాలంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలో. మొక్క ఎక్కువ ఎక్కువ ఎప్పుడు యూజ్ చేయాలంటే మీరు మొక్క యొక్క పుష్ పుష్పించే దశలో కానీ ఫలాలు ఏర్పడే దశలో కానీ దాని యొక్క శాతాన్ని బట్టి మీరు యూజ్ చేస్తే మనకి బోరాన్ లోప లోపాన్ని అధిగమించి మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బోరాన్ అనేది ఓన్లీ మూలకమే కాదు, అది మొక్కల యొక్క పెరుగుదలకి, దాని ద్వారా మన యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడే ఒక గొప్ప మూలకం. కాకపోతే ఇది భూమి మీద అసలు దొరకదు, మొత్తం కృత్రిమంగానే మనం ఇవ్వాలి. కాబట్టి పురుగు మందుల షాప్లో కానీ లేదా ఇట్లాంటి బయట నుంచి తెచ్చి మొక్కలకి ఇవ్వాలి. అదే పెద్ద లోపం ఇక్కడ. భూమిలో సహజ సహజ సిద్ధంగా బోరాన్ అనేది మొక్కలకి లభించదు.